పరిస్థితులు బాగోలేవని ప్రార్థన మానేస్తావు నువ్వు, తెలుసా నీకు ఘోరమైన ఓటమి. పరిస్థితులు బాగోలేవని దేవునికి ఇవ్వడం మానేస్తావు నువ్వు, చాలా ఘోరమైన అవమానము నీకు అది. Don't accept your defeat. ఇంకా కసితో ఇంకా ఎక్కువ నువ్వు భక్తి సాధన చేయాలి. ఏమురా లూసిఫర్ బద్మాష్, నా దేవునికి నన్ను దూరం చేయడానికి నువ్వు నన్ను కష్టాలు పెడతావా? నీ సిగ్గుపోవాలి. ఇంతకు ముందు కంటే ఎక్కువ సువార్త చెబుతా, ఇంతకు ముందు కంటే ఎక్కువ దేవునికి ఇస్తాను, ఇంతకు ముందు కంటే ఎక్కువ బైబిల్ చదువుతా. ఏ నా జోలికి రాకు. కష్టాలు పెట్టావంటే ఎక్కువ ప్రార్థన చేస్తా, కష్టాలు పెట్టావంటే ఎక్కువ బైబిల్ చదువుతా. అరే ఏమయ్యా ఇట్లా నువ్వు నా ప్రాణానికి ఇట్లా దాపురించావు, నువ్వు అవన్నీ మానుకోవాలని కదా నేను కష్టపడి ఇన్ని కష్టాలు తెచ్చాను నీకు. అది మాత్రం జరగని పని, అది మాత్రం జరగని పని. నా యేసును వదులుకోవటం నేను ఎప్పటికీ కూడా అంగీకరించను. ఈ ఆర్పజాలని భక్తుని ప్రేమ పేరు, శాశ్వతమైన ప్రేమ.